హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో గులాబ్ జామ్ చేయబో చేయబోతున్నానండి. ఈ గులాబ్ జాములు చాలామంది చేసే ఉంటారు. నా పద్ధతిలో నేను చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. చాలా స్మూత్గా పగిలిపోకుండా ఉంటాయండి. దానికి ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నానండి. తీసుకుని కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ప్యాకెట్ పౌడర్ దీనిలో వేసుకుంటానండి. వేసుకుని గులాబ్ జామ్ పౌడర్ మొత్తం ఒక బౌల్లోకి వేసుకుంటున్నానండి. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేస్తే ఏంటంటే మృదువుగా వస్తాయండి గులాబ్ జామున్లు. అండి ఇది కలుపుకుందాం ముందు నెయ్యి కలిసేటట్టు. వాటర్ కొంచెం కొంచెం ఎక్కువ వేసుకోవద్దండి. వాటర్ వేసి మొత్తం కలిపేసుకుని వాటర్ వేసుకుని ఇట్లా చూ ఇట్లా స్మూత్గా ముద్దలాగా కలిపేసుకుందామండి. ఇది బాగా మెత్త పిసుక్కొని బాగా మంచిగా కలుపుకోవాలండి. కలిపేసుకుని పక్కకు పెట్టుకుందాం. మొత్తం పిండి మొత్తం ఇట్లా కలిపేసుకుని ముద్దలాగా చేసేసుకున్నానండి. చేసేసుకుని ఇలా పక్కకు పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకుంటానండి. మినిట్స్ అయింది. టెన్ మినిట్స్ అయినాక మూత తీసి చూద్దాం. చూడండి చక్కగా అయింది, ఇట్లా మెత్తగా అయింది. ఇప్పుడు ఉండలు చేసి చూపిస్తానండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. నేనైతే చిన్న చిన్న ఉండలే ఇంత చిన్న చిన్న ఉండలు చేసి చేసుకుంటానండి. ఇలా చిన్న చిన్నగా పిండి తీసుకుని ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నానండి. చూ చూడండి అంతే సైజులో ఉండలు చేసుకున్నాను. పిండి మొత్తంగా ఇలా చేసేసి పెట్టుకున్నాండి. ఈ సైజులో స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టుకున్నానండి. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేస్తే ఆయిల్ నెయ్యి కలిపేస్తే టేస్ట్ చాలా బాగుంటాయి. నెయ్యి కలిపి బాగా హీట్ ఎక్కాలండి. వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం ఇది చేసుకున్న గులాబ్ జామున్లో దీనిలో వేసేసుకుందాం. రాకుండా చక్కగా ఎంత బాగా రౌండ్గా వస్తాయండి, స్మూత్గా వస్తాయి. ఇలా గులాబ్ జాములు ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపేసుకుంటాం. అంతేనండి. చూడండి వేగిపోయి తీసేసుకుందాం.
వేగిపోయి ఒకటిగా మిగతావి కూడా ఇట్లా ఆయిల్లో వేసేసుకుందామండి. ఇవన్నీ ఇట్లానే వేపేసుకుందాం. ఒక్క నిమిషం అయినాక తిరగేయాలండి, తిప్పాలి. ఇప్పుడే కలపొద్దు ఉండి చాలా. ఇప్పుడు కలుపుకుందాం. ఇట్లా కలిపేసుకుందాం. గుళ్ళు అనేవి లేకుండా చక్కగా వచ్చేసినాయండి అన్నీ. చక్కగా ఇంత కూడా ఒక్కటి కూడా పగులు లేకుండా చాలా బాగా వచ్చినాయండి. రౌండ్గా వచ్చినాయి, చాలా చక్కగా వచ్చినాయి. ఇప్పుడు పాకం పడదామండి. పాకం పట్టి ఎలా పాకం పట్టాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ చిన్న చెంబుతో ఒక రెండు చెంబులు వాటర్ వేసుకున్నానండి. నీళ్ళు వేసుకున్నది. దీనిలో ఒక రెండు వందల యాభై గ్రాముల షుగర్ తీసుకున్నానండి. తీసుకుని వాటర్లో వేసేసుకున్నాను. వేసుకుని కలుపుకుందామండి. పాకం వచ్చే వరకు ఇది కలుపుకుందాం. ముందు షుగర్ కరగాలి, తొందరగా ఇది పాకం దగ్గరకు వస్తుంది. పాకం ఎలా వచ్చి చూద్దాం. కొంచెం చిక్కబడిందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఇది ఇంకా కొంచెం పాకం లాగా వస్తుంది. అయిపోయిందండి, ఇంకా చిక్కబడిపోయింది. మూత తీసి చూద్దాం. చూడండి, ఇట్లా చూస్తేనే తెలుస్తుంది. చూడండి, చిక్కబడిపోయింది, పాకం వచ్చేసింది. ఇట్లా చూస్తే తెలిసిపోతుందండి. ఇలా వేసేసి వేసుకుంటున్నానండి. ఒక చిన్న మూతడు. పాకం వచ్చేసిందండి. స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గులాబ్ జామ్ ఉండల్ని చూడండి, ఉండల్ని దీనిలో వేసేసుకుంటున్నాను. అంతే. ఇందాక సరైన కొలతలతో మంచిగా ఇట్లా తీసుకుంటే గులాబ్ జాములు అనేవి పగలకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. విడిపోదు ఒక్క ఉండ కూడా. పాకంలో ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఇట్లా మూత పెట్టేసి ఉంచుకుందాం. వేసుకుని తర్వాత చూపిస్తాం. మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా మంచిగా పొంగనియ్యి. చిన్న చిన్నగా చేసిన కదా, చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇంత కూడా పగలకుండా చాలా బాగా వస్తాయి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, చూడండి, ఇంత కూడా విరిగిపోకుండా చక్కగా సరైన కొలతలతో ఈ గులాబ్ జామున్ ఇలా చేసుకోండి. చూడండి, చాలా చాలా బాగా వచ్చింది, స్మూత్గా. నచ్చినట్లయితే ఈ గులాబ్ జామున్ వీడియో మీ నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి వీడియోస్.